జనవరి 5వ తేదీన ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క పర్యటనను విజయవంతం చేయాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆత్మకూరు మండలం ఆగ్రపహాడ్లోని శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దె సమీపంలో గల GSR కన్వెన్షన్లో గల పరకాల నియోజకవర్గ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశంలో పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పాల్గొన్నారు. అనంతరం ప్రముఖ ఆర్థికవేత్త, మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తేదీ 5 జనవరి 2025 సాయంత్రం 4 గంటలకు గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటనను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
అందరూ ఒక రెండు
పనికి ఆధార పథకం కూడా ఒక కారణం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండోది వచ్చి మనం చూసినాం, రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు కల్పించింది, చట్ట హక్కు. అదే కాకుండా ఆహార భద్రత కూడా ఈ దేశం బాగుపడడానికి ఉపయోగపడ్డది. రెండోది అన్నిటికన్నా ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చాడు. ఆర్థిక సంస్కరణలతోటి ఈ దేశం ఇవాళ బీజేపీ వాళ్ళు అంటారు, మనం 5వ స్థానంలో ఉన్నాం, 3వ స్థానానికి ఎదుగుతాం అంటారు. కానీ ఈరోజు ఈ స్థాయిలో దేశం ఉన్నది అని అంటే దానికి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా, మన్మోహన్ సింగ్ ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉండడం, ఇవన్నీ కూడా ఒక ఆలోచనతో.